నేను ఆలూ చికెన్ ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. సండే స్పెషల్ ఏం చేసుకుంటున్నారు మీరు?
ముందుగా కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: చికెన్, ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీర, cashew, potato, tomato and chilli.
First butter వేస్తున్నాను. బటర్ కరిగిన తర్వాత ఆయిల్, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్, దీంట్లో కొన్ని పచ్చిమిరకాయలు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకున్నాను ఇప్పుడే. చికెన్లోకి అలా ఫ్రెష్గా వేస్తే బాగుంటుంది. ఫస్ట్ ఆనియన్స్ వేగేటప్పుడు కొంచెం వేస్తాను. చికెన్ వేసిన తర్వాత మళ్ళీ ఇంకా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తాను. టమాటో, టమాటో వేసి బాగా మిక్స్ చేస్తున్నాను. ఆనియన్స్ టమాటో కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు చికెన్ అయితే వేస్తాను.
అసలు ఆ చికెన్ వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి పచ్చాలు వేసి కలుపుకొని మూత పెట్టుకోవాలి. తిప్పుకుంటున్నాను. ఆలు బాగా ఉడకాలి, సో వాటర్ పోసాను. చికెన్తో పాటు ఆలు ఉడకాలి. ఆలు కొంచెం లేటుగా వేసాం కాబట్టి ఆలు కూడా ఉడకాలి. దీంట్లో కొంచెం కొత్తిమీర వేస్తాను. ఇలా ఉడికేటప్పుడు అయితే చాలా ఫ్రెష్గా బాగుంటుంది. వేసుకొని ఇలా తిప్పుకోవాలి. ఇప్పుడు ముక్క కొంచెం ఉడికింది. సో దీంట్లోకి ఉప్పు, కారము అండ్ జీడిపప్పు పేస్ట్ వేస్తాను. జీడిపప్పు గ్రేవీ కోసం వేస్తాను నేను.
కారం, ఉప్పు 1.5 స్పూన్ వేసాను కాబట్టి కారం నేను 3 స్పూన్స్ వేసి కొంచెం వేస్తాను. గొడ్డు కారం కొంచెం వేసి 1 స్పూన్ సంబార్ కారం అయితే వేస్తాను. సంబార్ కారం అయితే కొంచెం టేస్ట్ బాగుంటుంది. 3 స్పూన్లు సంబార్ కారం, గొడ్డు కారం వేసి 1 స్పూన్ సంబార్ కారం వేస్తున్నా. తర్వాత దీంట్లోకి నేను కొంచెం జీడిపప్పు పేస్ట్ చేసుకుని నేను వాటర్లా చేసుకుని గ్రేవీ కోసం వేస్తాను. మూడింటిని కలిపి ఉప్పు, కారము, జీడిపప్పు గ్రేవీ వేసా కదా, వాటిని కలుపుతున్నాను. ఇప్పుడు మీరు ట్రై చేయండి. జీడిపప్పు గ్రేవీ పేస్ట్ చేసి గ్రేవీ బాగా వస్తుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కొంచెం జీడిపప్పు వేసి కొంచెం సవ్వగా అనిపిస్తుంది, సో కారం కొంచెం ఎక్కువ వేసుకుంటాం. ముక్క అయితే బాగా ఉడికింది. కొంచెం గ్రేవీకి సరిపడా ఉంచుకొని కొత్తిమీర వేసేసుకొని తీసేసుకోవడమే.
ఫైనల్గా గరం మసాలా అండ్ కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని కలుపుకున్నాను బాగా. Finally aloo chicken curry ready. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా ఉందో.